మరొకసారి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, జై వినోద్ అన్న. చాలా సంతోషం. ఎక్కువ సమయం కూడా తీసుకోం కాబట్టి దయచేసి చాలా ముఖ్యమైన సమావేశం కాబట్టి మనం అందరం ఒక పార్టీకి కమిట్మెంట్ వర్కర్స్ కాబట్టి, కార్యకర్తలం కాబట్టి, నాయకులం కాబట్టి చాలా సిస్టమేటిక్గా ఈ యొక్క సమావేశం నడిపించుకుందాం. కాబట్టి దయచేసి దయచేసి సమయంతో చాలా శ్రద్ధగా వినాలని చెప్పి మీకు మనస్ఫూర్తిగా తెలుసుకున్న గౌరవనీయులు the future of Telangana గౌరవనీయులు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారికి, కరీంనగర్ జిల్లా అంటే ఉద్యమాలకు పెట్టింది పేరు కాబట్టి కరీంనగర్ జిల్లాకు, కరీంనగర్ నగరానికి చప్పట్లతోటి స్వాగతం, సుస్వాగతం గౌరవనీయులు కేటీ రామారావు గారు. గౌరవనీయులు ఈరోజు కరీంనగర్ నగరం ఇంత గొప్పగా, అందంగా, సుందరంగా అభివృద్ధి అయిందంటే దానికి కారకులు అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వినోద్ కుమార్ గారు ఎంపీగా పంపించేసి కరీంనగర్కి ఎట్టి బస్సులో స్మార్ట్ సిటీ రావాలి, అర్హత లేకుండా ఇప్పిద్దాం అని ఆ రోజు పట్టు పట్టుదలతోటి మిమ్మల్ని అందరినీ ఢిల్లీకి తీసుకెళ్ళి అప్పుడున్న ఎంపీ గారైన వినోద్ కుమార్ గారి చొరవ వల్ల ఈరోజు కరీంనగర్ నగరానికి ఇంత అందంగా మారింది. కాబట్టి రేపు రాబోయే కాలంలో అప్పుడు ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఇంత అభివృద్ధి చెందింది కాబట్టి రేపు రాబోయే కాలంగా అదే ఎంపీ కావాలని కరీంనగర్ ప్రజలు కోరుకుంటారు. కాబట్టి గౌరవనీయులు ఎంపీ గారు, మాజీ మాజీ ఎంపీ గారు, రాబోయే ఎంపీ గారు వినోద్ కుమార్ గారికి స్వాగతం స్వాగతం. గౌరవనీయులు ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ గారికి, మాజీ ఎమ్మెల్యే గారు రవిశంకర్ గారికి, గౌరవనీయులు మేయర్ సునీల్రావు గారికి, డిప్యూటీ మేయర్ గారు తెల్ల స్వరూప హరిశంకర్ గారికి, మా లచ్చన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి, ఉమక్క గారికి, కేడీసీ బ్యాంక్ గారు, టెస్కాబ్ చైర్మన్ గారు రవీంద్రరావు గారికి, దయచేసి అన్యథా భావించకండి. ప్రతి కాన్స్టిట్యూన్సీ ఒక ఇన్ఛార్జ్ గారికి, వేదిక పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారు గౌరవనీయులు చంద్రబాబు మాజీ ఎమ్మెల్యేలకు, జడ్పీ చైర్మన్లకు, ముఖ్యంగా సమావేశం ముఖ్య ఉద్దేశం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి బరాబరి ఇవరికి మూడు నెలలైంది. మూడు నెలలు కరెక్ట్ తొంభై రోజులు అయింది. ఏడవ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఈరోజు మళ్ళీ ఏడవ తారీఖు. సోదరులారా, మూడు నెలల్లో మూడు నెలల్లో రైతాంగం అయోమయంలో ఉన్నది. నీరు లేక, సాగునీరు లేక, తాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఈరోజు వారికి అండగా ఉండవలసిన బాధ్యత మన మీద ఉన్నది. పది సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇలాంటి విపత్తులు ఎన్నో వచ్చినాయి. ఆ విపత్తులన్నింటినీ కూడా సరిదిద్దుకొని, ఎన్ని ఇబ్బందులు ఉండడంగా ఆ విపత్తులను సరిదిద్దుకొని రైతులకు ఆ ఆ యొక్క సమావేశం లేకుండా కూడా, సమాచారం లేకుండా కూడా రైతులకు అలాంటి సంబంధం లేకుండా నేరుగా నీళ్ళిచ్చి పంటలు మొత్తం కాపాడింది పది సంవత్సరాల గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. చాలా విపత్తులు వచ్చినాయి, నీళ్లు రాని పరిస్థితి ఉండే, ఇబ్బందులు ఉండే. కానీ రైతాంగానికి అవన్నీ కూడా ఏమీ తెలియకుండా అవన్నీ కూడా అధిగమించుకొని మనం నీళ్ళు ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాలు ఎక్కడ నీటికి ఇబ్బంది లేదు, పంట పుష్కలంగా పండింది, భూమికి బలమైన పంట పండింది. రైతుకు ఎక్కడొక కరెంటు పరిస్థితి కానీ నీళ్ళ పరిస్థితి కానీ ఎక్కడొక తెలియలేదు. కానీ తొంభై రోజుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సోదరులారా, మీరు ఫీల్డ్లలో పోండి, కళ్ళ కొన్ని రక్తాలు కారుతున్నాయి, మొత్తం ఎర్రలు వారిన భూములు, ఎండిపోయిన పొలాలు. ఈరోజు మార్చు మనకు ఏడో తారీఖు పుట్టకచ్చే దశకు వస్తుంది. ఇంకో పది రోజుల తర్వాత రైతన్న పరిస్థితి ఏంది? అందుకే ఆ రైతన్న ఆదుకోవాలనే ఉద్దేశంతో మనందరం వారికి అండగా ఉండాలి. ఇది సమాజం తర్వాత కూడా ఆ రైతును ఓదార్చే దిశగా కూడా మన రామన్న గారు కూడా రెండు గ్రామాలు వెళ్ళే పరిస్థితి ఉంది. నెర్రలు వారిన భూములు కనబడుతున్నాయి. రైతన్నకు ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు, ఏ అధికారి అందుబాటులో లేడు, ఏ మంత్రులు అధికారి అందుబాటులో లేరు. నీళ్ళు ఎక్కడ అంటే నీళ్ళు లేవు. వీడు ఎవరు వేసుకోమన్నారు, వారు ఎవరు వేసుకోమన్నారు? ఆరుతడి పంటలు వేసుకోవచ్చు కదా, ఆరుతడి పంటలు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసే పరిస్థితి వచ్చింది. ఈరోజు రైతన్న ఎవరికి అడగాలో తెలిసే పరిస్థితి లేదు. అందుకే వారికి అండగా ఉండాలి, వారి పక్షాన పోరాటం చేయాలి ప్రభుత్వం మీద. ఎందుకు నీళ్ళు ఇవ్వవు? పది సంవత్సరాలు నీళ్ళు ఇచ్చి ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు నీళ్ళు ఎందుకు ఆగిపోయినాయి? ఆ దిశగా ప్రజల పక్షాన పోరాటం చేయాలి. చేసి ప్రభుత్వం నుంచి డెఫినెట్గా వాళ్ళ నీళ్ళు ఇప్పించే పరిస్థితి తీసుకురావాలి.
సరే, అక్కడ కొన్ని బావిల కింద మోటార్ల కింద పంట వేసుకున్నారు. ఆ వేసుకున్న పంటకి ఏమైంది? ఇప్పుడు కొనుగోలు చేయాలి. ఏమని కొనుగోలు చేస్తారు? ఎంఎస్పితో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ నాకు ఇస్తామని చెప్పి డెఫినెట్గా ఎంఎస్పితో పాటు బోనస్ ఇచ్చేదాకా కూడా రైతుల పక్షాన మనం పోరాటం చేయాలి. రైతాంగాన్ని మొత్తం కూడా ఇప్పుడు సాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వాన్ని, నీళ్ళు పోతున్నాయి, సముద్ర పాలవుతున్నాయి, మేడిగడ్డ నీళ్లు ఫ్లో అవుతుంది, యథావిధిగా పోతున్నది. ఈరోజు కాపర్ డ్యామ్ కట్టి నీళ్లు డైవర్ట్ చేసి ఎత్తిపోసి మిడ్మానేరుకు ఎస్ఆర్ఎస్పి నుంచి నింపి ఎల్ఎండి నుంచి ఈరోజు రైతులకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉండగా ఎందుకు మీరు లిఫ్ట్ చేయట్లేదు, ఎందుకు మీ కోపం అని చెప్పేసి చెప్తున్నాం. ఇప్పటికి కూడా అవకాశం ఉంది, మీరు కాపర్ డ్యామ్ కట్టండి, మేడిగడ్డ ఫ్లోర్ ఆపండి, ఆపి అన్నారం సుందరం నుంచి నీళ్లు పెట్టి మాకు మేడారం మీదకి వెళ్ళి మిడ్మానేరు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఒకవైపు సాగునీటి పరిస్థితి, ఒకవైపు తాగునీరు, డెడ్ స్టోరేజ్ వచ్చింది ఎల్ఎండి. మండు టెండర్లో మొత్తం చూసినాం మనం ఎల్ఎండిని. ఈరోజు మార్చిలో కూడా డెడ్ స్టోరేజ్ వచ్చింది. మార్చిలో డెడ్ స్టోరేజ్ అయితే రేపు ఏప్రిల్లో తాగునీరు సంగతి ఏంది? సాగునీరు మర్చిపోయినాం, తాగునీరు సంగతి ఏంది? ఆ రోజు అలాగే వరంగల్కి నీళ్ళు తీసుకుపోతుంటే మా నీళ్లు మాకు రావాలని చెప్పి అప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేగా బస్తాలు అడ్డం వేసుకుని నీళ్ళు వేసుకోవచ్చు. అంటే ఆ రోజు నీటి యుద్ధాలు మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. డెఫినెట్గా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మాకు ఎనిమిది టీఎంసీ నీళ్లు ఉండాలని జీవో ఉన్నది, ఐదు టీఎంసీ నీళ్ళు వస్తున్నాయి. మా సంగతి ఏంది? తాగునీరు సంగతి ఏంది? సాగునీరు ఇబ్బంది చేస్తున్నారు, తాగునీరు ఇబ్బంది చేస్తున్నారు. రేపు నీటి సంగతి ఏంది? పది సంవత్సరాల నీటి బొట్టుకి ఇబ్బంది లేదు, కానీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒకటేసారి స్విచ్ ఆఫ్ చేసినట్టు తాగునీరు షార్టేజ్, సాగునీరు షార్టేజ్, రైతాంగ ప్రజలు అయోమయం ఉన్నారు. కాబట్టి మూడు నెలల లోపలే పోరాటం చేసినంత పరిస్థితి ప్రతిపక్షానికి రావచ్చు, దురదృష్టకరం. అందుకే మా సోదరులారా, ఏదో కొన్ని సంఘటనలు జరిగినాయి, కొన్ని ఎవరికి కోపంతో మొత్తానికైతే మనం ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాం, తప్పులేదు. రాజకీయాలలో ఓటమి గెలుపులు సహజం. కానీ ఓడినా గెలిచినా ప్రజల పక్షాన ఉండేదే బీఆర్ఎస్ పార్టీ, ప్రజల వెంబడి ఉండేదే బీఆర్ఎస్ పార్టీ. డెఫినెట్గా ప్రజాపక్షాల పక్షం పోరాడతాం, ప్రజల పోరాటాల కోసం పోరాడతాం. ఈరోజు రైతాంగానికి అండగా ఉండాలి. రైతాంగం ఎక్కడ చెప్పుకున్నది తెలియదు, ఏ మంత్రి చెప్పుకున్నది తెలియదు, ఏ అధికారి నీళ్ళు లేవంటారు.
మరి అంతకుముందు నీళ్లు ఎక్కడ పోయినాయి? మూడు పిల్లి మూడు పిల్లలు కూలినాయి అంటారు. మూడు పిల్లలు ఉంటే ఇప్పుడు రెండు ప్యాకెట్స్ నీళ్ళు ఇయ్యరాదా? ఇవ్వచ్చు. కానీ ఎందుకు మీ ప్రతిభకు మమ్మల్ని బదనాం చేయాలి? బీఆర్ఎస్ పార్టీ బదనాం చేసి నీళ్ళు లేకపోతే ఇబ్బంది కాబట్టి మమ్మల్ని బదనాం చేసినా మంచిది, మమ్మల్ని తిట్టినా మంచిది, మమ్మల్ని ఏం యాక్షన్ చేసినా పర్లేదు, కానీ రైతాంగానికి నీళ్ళు ఇవ్వండి. వేల కోట్ల రూపాయలు నష్టపోతారు. రైతు కుటుంబం రైతు కుటుంబం రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. దయచేసి మన అవతల గౌరవ కేటీ రామారావు రిక్వెస్ట్ చేస్తున్నాం, రైతాంగాన్ని అండగా ఉన్నాం, రైతుల పక్షాన పోరాటం. రైతులు పది సంవత్సరాలలో ముఖం మీద సంతోషం వ్యక్తం చేసింది, కళ్ళలో ఆనంద బాష్పాలు కానీ కళ్ళలో కన్నీళ్ళు రాలే. కానీ ఈరోజు మనం ఏ రైతు తట్టినా కూడా కళ్ళలో కన్నీళ్ళు కనబడే పరిస్థితి ఉంది. తన లక్ష రూపాయల మీద బాధపడు కానీ తన వేసిన పంట నెలలు వాడటం మాత్రము కడుపు గుండె గుండె తరుక్కపోతుంది ఆ రైతుని. అందుకే రైతుకు అండగా ఉన్నాం. మన రైతు ప్రభుత్వం పది సంవత్సరాల్లో రైతుకు అండగా ఉంది కేసీఆర్ ప్రభుత్వం. భూమికి భరోసా పంట పండింది, బీడు భూములు దున్నుకున్నాం. ఈరోజు మళ్ళా ఉన్న భూములను ఒక బీడుగా మార్చే పరిస్థితికి రావడం చాలా దురదృష్టం. ఒకవైపు అప్పుడు సివిల్ సప్లై మంత్రిగా నేనే పద్నాలుగు లక్షల మెట్రిక్ టన్ను కొనుగోలు ఎక్కడా, ఒక కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్ను సీజన్కు కొనుగోలు ఎట్లా? మరి ఈరోజు ఎంత వస్తుంది ప్రొక్యూర్మెంట్? వస్తుందా ప్రొక్యూర్మెంట్? పంటలే లేకపోతే ఎక్కడ ప్రొక్యూర్మెంట్ వస్తుంది? ఒకప్పుడు భారతదేశానికి అన్నం పెట్టిన కానీ తెలంగాణ రేపు రాబోయే కాలంలో ఏమైందని ఒక భయాందోళన గురైంది. మళ్ళా తెలంగాణ రాష్ట్రం రాకముందు పీడిఎస్ బియ్యం కోసం పంజాబ్ నుంచి రిక్వెస్ట్ చేసుకున్నాం, అయ్యా పంజాబ్ నుంచి మాకు తినడానికి బియ్యం గింజలు ఇవ్వమని చెప్పి అడుగుతున్న పరిస్థితి మళ్ళీ వస్తుందా అని ఒక భయాందోళన గురవుతుంది. బీహార్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీకి అన్నం పెట్టిన ఈ చేతులతోటి మళ్ళా అయ్యా పంజాబులారా మాకు బియ్యం ఇవ్వండి, మాకు తిండికి కరువు అవుతుందని చేయి చాచే పరిస్థితి వస్తుందని ఒక భయాందోళన గురవుతాను. ఇది కాకూడదు, భవిష్యత్ తరానికి మంచి కాదు, ఇది భవిష్యత్ తరానికి మంచి కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కోపం ఉంటే కోపం తెచ్చుకోవచ్చు, కానీ తెలంగాణ రాష్ట్రానికి ఒకసారి కూడా ఈరోజు ఈ ఇబ్బంది పెట్టే పరిస్థితి రావద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. అందుకే రైతాంగాన్ని ఆదుకుంటాం, భరోసా ఇస్తాం. ఇప్పటికే మాకు రైతు భరోసా ఇంతవరకు అయితే రాలే, ఇప్పటివరకు కూడా రుణమాఫీ రాలే. రేపు కొనుగోలు చేస్తామా లేదో తెలియదు, కొనుగోలు చేస్తే ఎంఎస్పీ పెడతామా తెలియదు, ఎంఎస్పీతో పాటు ఐదు వేల బోనస్ ఇస్తామా లేదో తెలియదు. ఈ కొనుగోలు సెంటర్లు ఓపెన్ అవుతాయా? నాకు తెలిసి ప్రకారం పంటలే రాకపోయాయి, కొనుగోలు సెంటర్లు ఎక్కడ ఓపెన్ అవుతాయి? అందుకే నిరాశ పడకండి. డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది, న్యాయ పోరాటం చేస్తుంది. రైతుకు డెఫినెట్గా నష్టపరిహారం వచ్చేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ వెంట ఉండాలని చెప్పేసి, మీరు కూడా మీ మీ గ్రామాలలో రైతాంగం అండగా ఉండాలని చెప్పేసి, అయోమయం రైతుకు అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సమాజం ద్వారా రైతుకు భరోసా కల్పించాలని చెప్పేసి నా అన్న కేటీఆర్ అన్న గారిని కోరుకుంటున్నాను. రేపు రాబోయే ఎన్నికలలో ఇది కనబడుతుంది ప్రజలకు. ప్రజలు కనబడుతుంది తేడా, పది సంవత్సరాల తేడా కనబడుతుంది. ఈ రోజు అనుకుంటున్నారు కేసీఆర్ ఎట్లా పది సంవత్సరాలు ఇచ్చిండు, మళ్ళీ కేసీఆర్ ఓటేయాలని ప్రజల మనసులో మార్పు అయిపోయింది. మళ్ళీ ప్రజలకు మనసులో ఆవేశంగా స్టెప్ వేసుకోవచ్చు, కానీ పది సంవత్సరాల లోపల నలభై యాభై సంవత్సరాలు రాని నీళ్లు పది సంవత్సరాలు తీసుకొచ్చిండు బీఆర్ఎస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ రాగానే పది రోజుల లోపల మళ్ళీ నష్టపోయిందంటే కేసీఆర్ యొక్క విలువ ఇప్పుడు ప్రజలు తెలుసుకుంటున్నారు. సమయం సమయం కోసం పెడుతున్నాం. అందుకే అందుకే సోదరులారా, ఈరోజు రైతాంగాన్ని కాపాడుకోవాలి, సాగునీరు కాపాడుకోవాలి, తాగునీరు కాపాడాలంటే కేసీఆర్ తీసుకొచ్చిన వేల టీఎంసీ నీళ్లు వృధా పాలయ్యి భూమి పాలవుతుంటే మళ్ళీ మన రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి ఉందని చెప్పుకుంటూ మా కేటీ రామారావు గారిని రేపు రాబోయే ఎన్నికలలో పన్నెండో తారీఖు నాడు కేసీఆర్ లక్షలు తెలంగాణ రాష్ట్రం వచ్చుడు స్టార్ట్ చేసింది కరీంనగర్ నగరం. తెలంగాణ రాష్ట్రం సమితి ఏర్పాటు చేసి తెలంగాణ కోసం మొదలుపెట్టింది సింహగర్జన కరీంనగర్ నగరం. అందుకే ఈరోజు మళ్ళీ కరీంనగర్లో కథనభేరి స్టార్ట్ చేసుకొని మళ్ళా కేసీఆర్ గారు ఆ యొక్క ఎంపీ పార్లమెంట్ ఎన్నికల కోసం సిద్ధమవుతుంది కాబట్టి పన్నెండో తారీఖు నాడు కరీంనగర్ ఎస్ఆర్ కాలేజీలో మనం మీటింగ్ పెడుతున్నాం. కాబట్టి వినోద్ కుమార్ గారితో పాటు పదిహేడు పార్లమెంట్ సభ్యులలో మెజార్టీ స్థానం మనం గెలవాలని చెప్పేసి కథనభేరి స్టార్ట్ చేసాం. కాబట్టి ఆ యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మాండంగా విజయం చేసుకోవాలి మనందరం వల్ల ప్రజల పక్షాన ఉండాలని చెప్పుకుంటూ గౌరవనీయులు మా కేటీ రామారావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. జై తెలంగాణ.